అన్నా, పోలీసులు వచ్చారన్నా.
మేడం, మేము చెప్పేది జాగ్రత్తగా వినండి, ఓకే? పోలీసులు వస్తున్నారు, ఏదో ఒకటి చేసి తప్పించుకోవాలని చూడకండి. మర్యాదగా ల్యాప్టాప్ని తీసుకుని తలుపు ముందు నుంచోకుండా బాత్రూమ్ స్క్రీన్ వెనక్కి వెళ్ళి జాగ్రత్తగా నుంచోండి. వెళ్ళండి, లేదంటే మీ పాపను చంపేస్తాం. మేము చెప్పేది జాగ్రత్తగా వినండి, ఓకే? వాష్ బేసిన్ పక్కనే ఉన్న పిల్లల దగ్గరికి వెళ్ళండి. చెయ్యి కనిపిస్తోంది, అలాగే కింద కూర్చోండి. కూర్చోండి. రండ్రా. ఎంతమంది వచ్చారా?
ఇద్దరు వచ్చారన్నా.
రండి సార్.
ఏం కంపెనీ ఇది?
Computer hardware sir.
ఈ విషయం ఏంటి సార్?
చెప్పు బంగారు. అవునవును, నేను నీకోసం తీసుకొస్తానులే.
ఇందులో ఏమున్నాయి?
Computer hardware sir.
ఇంకేంటి? సరే సరే, ఓకే. ఏం లేదు,
ఈ రూమ్లో ఏముంటాయి
సార్?
ఇక్కడ ఒక చిన్న ఇన్వెస్టిగేషన్కి వచ్చాము.
ఇది బాస్ కాన్ఫరెన్స్ రూమ్ సార్.
అది అయ్యాక నీతో మాట్లాడదాం అనుకున్నాను, ఈలోపు నువ్వే
రూమ్ ఓపెన్ చేయండి చూద్దాం.
ఈ రూమ్కి బాస్ దగ్గరే ఉంటుంది సార్, మా దగ్గర ఉండదు.
ఫోన్ చేసావు. ఏయ్, ఈ రూమ్ చూడు.
ఈ రూమ్లో ఏముంటాయి?
దీన్ని మేము యూజ్ చేస్తున్నాం సార్.
సరే, దీన్ని ఓపెన్ చేయండి
ఏదో చిన్న మ్యాటర్లే, ఏదో చూద్దాంలే. ఏం ఏంటో అసలు అర్థం కావట్లేదు. ఇక్కడికి వచ్చామే తప్ప ఏమి కనిపించట్లేదు. ఏదో ఉందంటే ఇక్కడ. కాస్త నీతో తర్వాత మాట్లాడినా కుదరదంటావా? సరే సరే, మాట్లాడు మాట్లాడు. మన పని మందే, ఈ పని ఈ పనే. చీరలు కొనివ్వడం వరకే నా పని, మిగతా పనులన్నీ ఇంకోటి చేస్తాడా? అదేలే, నాకు అర్థమైందిలే. ఆ బాక్స్లో ఏముందో చూడు.
సార్. ఏయ్, ఆ పెట్టివ్వు
లేదు లేదు, బాక్సులు ఇక్కడ, అక్కడ కాదు. నీ దగ్గర బాక్సులు ఏముంటాయిలే, ఇక్కడ ఏవో బాక్సులు ఉన్నాయి, చెక్ చేయమని చెప్పాను. ఏదో ఉందంట.
సార్, కంప్యూటర్ బాక్స్లో ఉంది.
సరే సర్లే పెట్టే. ఇక్కడ ఏం కనిపించట్లేదు మరి. డోర్ ఓపెన్ చేయి.
Okay sir.
ఏయ్, తప్పేమీ చేయట్లేదు కదా?
అటువంటిదేం లేదు సార్.
ఇక్కడ ఇన్వెస్టిగేషన్ ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంక నేరుగా అక్కడికే వచ్చేస్తాను.
కళ్ళు మూసుకో, అరవకూడదు. అరిచావనుకో మీ అమ్మని చంపేస్తాం.
ఒక అమ్మాయి ఇంకా ఎవరు కనిపించట్లేదన్నారు.
పాప కూడా కనబడడం లేదని కంప్లైంట్ ఇచ్చారు సార్. ఒక అమ్మాయి పాప కనిపించకుండా పోయారు. ఏదైనా తెలిస్తే వెంటనే ఫోన్ చేయండి, మర్చిపోకూడదు.
ఓకే సార్, తప్పకుండా మేము ఇన్ఫార్మ్ చేస్తాం సార్.
మమ్మీ ఇక్కడ రండి. మమ్మీ, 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 మమ్మీ చూడండి mummy.
Sai, okay, just wait. Amma will come, okay? Help me! Help!
Mummy వచ్చావా? ఇక్కడే మమ్మీ నన్ను పెట్టులో పెట్టాడు.